Nellore నగరం గోమతి నగర్లోని మంత్రి పొంగూరు నారాయణ క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడుకు ఘన నివాళి కార్యక్రమం జరిగింది. రామ్మూర్తి నాయుడు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి మంత్రి నారాయణతో పాటు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర Waqf board chairman Sheikh Abdul Aziz, deputy mayor Roop Kumar Yadav తదితరులు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు 1952లో జన్మించారన్నారు. 1994లో చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారని తెలిపారు. చంద్రబాబు నాయుడుకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటూ చంద్రగిరి రాజకీయాలలో కీలకంగా వ్యవహరించారన్నారు. ఆయనకు ఇద్దరు పిల్లలని, వారిలో నారా రోహిత్ చిత్రసీమలో హీరోగా ఉన్నారని పేర్కొన్నారు. ఆయన మృతి తీరని లోటని ఈ సందర్భంగా తన ప్రగాఢ సంతాపం తెలియజేశారు. అజీజ్ కోటంరెడ్డి మాట్లాడుతూ రామ్మూర్తి నాయుడు గతంలో చంద్రబాబు నాయుడుకు ఎంతో అండగా ఉండేవారన్నారు. ఆయన అకాల మరణం చంద్రబాబు నాయుడు కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి తీరని లోటని ఈ సందర్భంగా వారు తెలిపారు. రూప్ కుమార్ మాట్లాడుతూ కీలక దశలో విద్యార్థి దశ నుంచి చంద్రబాబు నాయుడుకు అండగా ఉన్నారని తెలిపారు. రామ్మూర్తి నాయుడు మరణం అందరికీ బాధ కలిగిస్తుందన్నారు. భగవంతుడు ఆయన కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మహిళా నేతలు తాళ్లపాక అనురాధ, ముప్పాళ్ల విజేత, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు నిన్న చనిపోయారు. 1994లో చంద్రగిరి ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా రాజకీయాల్లో చంద్రగిరిలో ఎంతో కీలక పాత్ర వహించారు. వారికి ఇద్దరు పిల్లలు, ఒకరు రోహిత్ ఈరోజు సినీ ఫీల్డ్లో హీరోగా ఉన్నారు. నారాయణ రామ్మూర్తి గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
నారా రామ్మూర్తి గారు మన ముఖ్యమంత్రి గారి యొక్క సోదరులు. ఆయన మరణం అందరికీ చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి ఆయన ఆత్మశాంతి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి కానీ మా ప్రగాఢ సానుభూతి తెలియచేస్తూ నమస్కారం.
ఈరోజు నారా రామ్మూర్తి నాయుడు గారి మరణం పార్టీకి ఒక తీరని లోటు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కొద్ది రోజులు కొంతకాలం చంద్రబాబుకి ఎంతో అండగా ఉండి ఉన్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆయన అకాల మరణాన్ని చింతిస్తూ వారి కుటుంబానికి ఆ దేవుడు ఆత్మధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
కష్టకాలంలో విద్యార్థి దశ నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన తర్వాత చంద్రబాబు గారికి అన్ని రకాలుగా వెన్నంటి ఉండి క్షేత్రస్థాయిలో అన్ని రకాల పనులకి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పనిచేసినటువంటి రామ్మూర్తి నాయుడు గారి మరణం అందరికీ కూడా బాధ కలిగిస్తూ ఉంది. మరి ఆ భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.